ఇళయరాజా గారిని టెంపుల్‌లకు రానీయలేదని చెప్పేసి దేవుడికి వీళ్ళకు మధ్య బ్రోకర్ ఎందుకని అన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అసలు? బ్రోకర్ అని పదం వాడటం కూడా.
అంటే మన దౌర్భాగ్యం ఏంటంటే మన వాళ్ళకి పదాల అర్థం తెలియకుండానే స్పందిస్తారు.
ఆ! పెద్ద పోస్టే పెట్టారు.
వాడు ఎందుకు అనంటే ఒకడు స్నేహితులు నలుగురు కొత్తగా హైదరాబాద్ వచ్చారట.
హ్మ్. ఓకే.
వచ్చి అరే ఇంత మంచిగా ఉంది చార్మినారు ఎవరు కట్టిర్రా అంటే ఆయన నహిమాలుం అన్నాడట.
హ్మ్.
అంటే వీళ్ళు తెలుగులో అడిగిర్రు, ఆయన ఉర్దూ మనిషి, నహిమాలుం అన్నాడు, తెలియదు అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటు పోయినాక హుస్సేన్ సాగర్లో ఈ బుద్ధ విగ్రహాలు పెట్టిర్రు అని అంటే నహిమాలుం అన్నాడు అక్కడ వాడు.
హ్మ్. హ్మ్.
పాపం ఆయనకు కూడా తెలియదు.
ఓకే.
ఈ పక్క పడి ఇప్పుడు కేసీఆర్ కట్టించాడు కదా సెక్రటరేట్, ఇది ఎవరు కట్టించారు అంటే నయమాలం అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొద్ది దూరం పోయినాక ఒక మనిషి చచ్చిపోయి చాలా మంది జనాలు పోతున్నారు వెనకాల.
ఓకే.
అరే ఎంతమంది పోతున్నారు, ఎవరు చచ్చిపోయినారు అడిగితే వాడు కూడా నయమాలం అన్నాడట.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు ముగ్గురు దోస్తులు, అరే ఈ నయమాలం అనేటోడు చాలా పెద్ద.
హ్మ్.